సౌమ్యజామాతృయోగీంద్ర చరణాంబుజషట్పదం దేవరాజ గురుం వందే దివ్యజ్ఞానప్రదం శుభం. పాతు ప్రణతరక్షాయాం విలంబమసహన్నివ సదా పంచాయుధీం బిభ్రసన శ్రీరంగనాయకః. శ్రీమదచ్యుతాశిడగోపయతిరాజవరవరస్వాచార్యేభ్యో నమః. జయ శ్రీమన్నారాయణ. కాలక్షేపోస్తునః అని ప్రార్థనా పంచకంలో ఆమోక్షం లక్ష్మణార్య తత్ప్రబంధ పరిశీలనై కాలక్షేపోస్తు నః. భగవంతుడిచ్చిన ఆయుర్దాయంలో పూర్వాచార్యులు అనుగ్రహించినటువంటి గ్రంథాలను సేవిస్తూ భగవంతుడి యొక్క, ఆళ్వార్ల యొక్క, అమ్మవార్ల యొక్క, ఆచార్యుల యొక్క గుణానుభవం చేసుకుంటూ సమయం గడపడమే. ఆ తర్వాత కూడా ఆచార్యులతో కలిసి పెరుమాళ్ళ యొక్క కైంకర్యంలో పాల్గొనడమే. ఈ సదాచార్య సంబంధం కలవారు, ఇలాంటి దినచర్య గలవారికి మోక్షం వస్తుందా లేదా సందేహం ఉండదు. ఖచ్చితంగా పరమపదం వస్తుంది. మనందరం ఇక్కడి నుంచి రంగనాథ స్వామి ఆలయం నుంచి బయలుదేరి ఓసారి నార్కెట్పల్లికి వెళ్ళినప్పుడు అష్టాచార్య స్వామి వారు మనందరిని ఉద్దేశించి అనుగ్రహ భాషణం చేస్తూ, పరమపదం అనేది ఒకటి ఉంటే, ఎలా ఉన్నదనుకోండి, ఒకటి ఉంటే రంగనాథాచార్య స్వామి వారి శిష్యులందరికీ తప్పకుండా లభించిన తర్వాతనే ఖాళీ ఉంటే ఇంకెవరికైనా అనేది ఎందుకన్నారు? రఘునాథాచార్య వారిని పోవడానిక? ఇక్కడి నుంచి అంత దూరం ప్రయాణం చేశాం కదా, మనం సంభావన ఇస్తాం కదా, తీసుకున్నందుకు ఏదైనా అనాలనా? అది కాదు, ఇది కాదు. సదాచార్య సంబంధం ఎవరికి ఉంటే వారందరికీ మోక్షము తథ్యము. అలా మోక్షము తథ్యమే. కానీ ఆ లోపు కాలు మీద కాలు వేసుకొని ఏదో సమయాన్ని వృధా మాటలతో గడపడం కాకుండా ఆ గుణానుభవంతో పెద్దల యొక్క, పెరుమాళ్ళ యొక్క గుణాలను స్మరించుకుంటూ జీవితం గడపడం అనేది సంప్రదాయం. అలా పెద్దల విశేషాలను స్మరించుకునేటువంటి సందర్భంగా మనం కొన్ని మాటలు చెప్పుకుంటున్నాం. ఇందాక మా పెదనాన్నగారు వారి ఎరిదెల్ల స్వామి వారిగా ప్రసిద్ధులైనట్లు హుజూర్ నగర్ దగ్గర నేలబర్రి వారి అసలు గ్రామం అయితే, మా తాతగారులు ఏడుగురు.
దాంట్లో పెద్దవారు చిత్తలూరు వారు వెంకట నరసింహదేశికుల వారు, వారి కొడుకు కేసీఆర్ గారికి గురువుగారు. వారు కూడా చిన్నజీయర్ స్వామి వారి షష్ఠిపూర్తి సమయంలో మాది చిత్తలూరు సంప్రదాయం అంటారండి అని అలా చెప్పడం కూడా వేదిక మీద ఉండడం రికార్డ్ అయింది. మనం కూడా మనకున్న ఒక లాభం ఏంటంటే పెద్దలు ఇలాంటి లాభాలను కలిగిస్తుంటారు. మన వరకు నడిచింది, మన పిల్లల వరకు కొంత నడిచింది, పిల్లల పిల్లలకు నడవట్లేదు. ఏం నడవట్లేదు, మనకేం నడిచింది అంటే, అయితే భగవంతుడి పేరు కానీ, ఆళ్వారాచార్యుల పేరు కానీ, మన ఇంట్లో ఉన్న పెద్దల పేరు కానీ మాత్రమే పెట్టేవారు. అలా పెట్టడం వల్ల వాళ్ళ అనుగ్రహం వీళ్ళకు వస్తుందని ఈ పేరు పలుకుతూ ఉంటే వీరికి కూడా పలికినందుకు పుణ్యమని. మా నాన్నగారికి, మా పెదనాన్నగారికి, మా అమ్మగారికి గురువుగారైన పేరు వారి పేరు పెట్టడం వల్ల నాకేం లాభం కలిగింది అంటే, వారికి రాసే లక్షణం బాగా ఉండేది. ఈ తిరునామాలు రాయటం, కవిత్వం రాయటం, ఇంగ్లీష్ తెలవటం, తెలుగు పద్యాలు రాయటం, సంస్కృతంలో రాయటం తెలవటం, ఇవన్నీ ఉండే ఆ రాసే లక్షణం నాకు ఒకటి అబ్బింది. అలా ఆ పేరు పెట్టినందుకు ఒక లాభం కలిగింది. వీరు మన యతిపతి హనుమద్గిరి రాజమందిర అనే మకుటంతో ఉండేటువంటి యతిరాజ శతకాన్ని ఇష్టపడి ముద్రింపజేశారు శ్రీరంగ షట్కోపదేశికుల వారు. అలా వారు ముద్రింపజేసి అభిమానించిన గ్రంథము, వారికి అభిమాన స్థలం పెద్ద కోయిల కదా అని వారి వారసత్వంలో నాన్నగారు కూడా పెద్ద కోయిల్ని ఇష్టపడడం, అభిమానించడం, ఆ గ్రంథాన్ని ఇక్కడే మన రమాదేవి గారు, రమక్క అని పిలుస్తాం, వారు మా నాన్నగారి శిష్యురాలు కాబట్టి ఆదేశంగా ఇది మా గురువుగారు ఇష్టపడ్డారు, కాపీలు అయిపోయినాయి, మీరు కూడా ముద్రించాలంటే వీరు మళ్ళీ ఆ గ్రంథాన్ని పునర్ముద్రింపజేశారు. అలా పెద్ద కోయిల అనేది మా నాన్నగారికి ఈ గురువుగారి ద్వారా వచ్చినటువంటి వారసత్వం. మా తాతగారు వాళ్ళు ఏడుగురు అన్నదమ్ములైతే ఏడవ వారు మా నాన్నగారు. వారు ఇలాగే సంచారం పేరు మీద సముద్రాల వారు కొంచెం సంచారం ఎక్కువనే ఉండడం, సంచారంలో ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు మహబూబాబాద్ దగ్గర శనిగపురం దగ్గర అయోధ్య అక్కడికి వచ్చినప్పుడు ఈ రెడ్డి దొరలు అక్కడి వారు వీరిని చూసి మా ఊర్లో ఒక స్వామి లేరు అని పొలము ఇచ్చి 3 ఎకరాలు పైగా ఓ స్థలం ఇచ్చి ఇల్లు నిర్మాణం చేయించి అక్కడ ఉంచడం వల్ల మా తాతగారు అయోధ్య రంగాచార్య గారు అయ్యారు, మా నాన్నగారు అయోధ్య స్వామి గారు అయ్యారు. మా తాతగారి అన్నల ఆరుగురిలో చిన్న అన్నగారు గుండ్రేపల్లిలో ఉండేవారు. వారిని గుండ్రేపల్లి రంగాచార్య గారు అనేవారు, వీరిని అయోధ్య రంగాచార్య అనేవారు. మా నాన్నగారికి గుండ్రేపల్లి రంగాచార్య గారు అనే పెదనాన్నగారేమో సమాశ్రయణం చేసిన గురువుగారు, వీరేమో మేము మామిడిపల్లి తాతగారు అని పిలుచుకునే వీరు గ్రంథాచార్యులు.
మా నాన్నగారిని వారు వారి వారసులుగా అలా లోకానికి చూపించినటువంటి రీతి. ఊరి పేరును బట్టే చాలా చోట్ల ఇంటి పేరుగా మారుతుంటాయి. ఈ ఇద్దరు పండితులు కూడా అయోధ్య స్వామివారు, ఎర్రజర్ల స్వామివారు వారి వారి గ్రామాలను బట్టి ప్రసిద్ధులైనటువంటి వారు. ఇందాక ప్రసాదం అన్నారే, తలియ ప్రసాదం అన్నారు. పెద్దలు ఏం చేస్తారంటే ఏదో రకంగా పిల్లల్లో యోగ్యత కలగాలని కొన్నిసార్లు క్రమం తప్పుతుంటారు. క్రమం పాటించడం గొప్ప, క్రమం తప్పడం గొప్ప. క్రమం పాటించడమే గొప్ప, కానీ ప్రయోజనాన్ని బట్టి ఎక్కువ మందికి లాభం కలగడం కొరకు క్రమం తప్పడం కూడా గొప్పే. రామానుజుల వారు క్రమం తప్పారు, గురువాజ్ఞను మీరారు. చిన్నజీయర్ స్వామి వారు విదేశాలకు పూర్వం ఎవరు వెళ్ళకపోయినా లోకహితం కొరకు విదేశాలకు వెళ్ళి ఎన్ని వేల మందిని బాగు చేశారో చూస్తున్నాం. వారు ఎందుకు విదేశాలకు వెళ్ళారు? స్వార్థం కొరకు కాదు, పరార్థం కొరకు అని గమనించినప్పుడు ఈ నియమాతిక్రమణం కూడా లోకహితం కొరకు అయినప్పుడు అతిక్రమించవచ్చు కాలాన్ని బట్టి. రఘునాథాచార్య స్వామి వారు కూడా చాలా విషయాల్లో కొన్ని నియమాలను దాటి, పూర్వం ఉన్న నియమాలను దాటి ప్రవర్తించిన వారే. అలా ప్రవర్తించడంలో సొంతానికి బ్యాంక్ బ్యాలెన్స్ కొరకో పేరు కొరకో కాక ఎక్కువ మంది హితాని కొరకే. ఆ ప్రసాదం ఇవ్వటం లాగా శ్రీపాద తీర్థం అనేది సమాశ్రయణం అయిన వారికే ఇవ్వాలి. కానీ పాదపూజ వగైరా జరుగుతున్నప్పుడు అందరికీ ఎందుకు ఇస్తున్నారు, అందరికీ అయిన వారికి కాని వారికి అంటే కాని వారికి కూడా ఈ పాదాలు గడిగిన ఆ పాల తీర్థం, పాల తీర్థం ఇవ్వడం వల్ల వారు రేపొద్దున సమాశ్రయణం పొందే ఒక అర్హత, ఆసక్తి, యోగ్యత ఏర్పడవచ్చు. పూర్వపూర్వం ఉన్నవన్నీ తొలగిపోయి బంధాలు అనే ఉద్దేశం లాగా ఈ తాతగారు, మా నాన్నగారు, గురుగారు, మా చిన్నక్క, చిన్నపిల్ల, ఆమెకు పేరు మా తాతగారే సూచించారు. చిన్నపిల్ల అలా పిలిచి వీరు టీ తీసుకున్నాక, ఛాయ్ అంటారు కదా, ఛాయ్ పుచ్చుకున్నాక కొంచెం ఉంచి చివరిలో కొంచెం మిగిల్చి దాంట్లో ఏలు పెట్టి ఈ నాలుక మీద, పిల్లల నాలుక మీద వేసేవారు.
మర్చిపోయారు. ఏకాక్షరి గోష్ఠి అనేవారు.
ఏకాక్షరి గోష్ఠి చా
ఏకాక్షరి గోష్ఠి, ఏకాక్షరి గోష్ఠి. పొద్దున కూడా ఏకాక్షరి గోష్ఠి అందరూ వారికి ఇస్తే వారు తిన్న తర్వాతనే వీళ్ళందరికీ.
అలా వారు తీసుకున్నాక కొంచెం తీసుకున్నాక మిగిలిన శేషం మిగతా అందరికీ ఇస్తే అందరు తీసుకునేవారు. అంటే ఈ ఆచార్య శేషం అనేది తలిహ ప్రసాదమే కాక ఈ అంబరమే తన్నీరే షోరే ఎరుమంశే అది ఆచార్య పాశురం. ఎందుకంటారంటే వస్త్రదానం చేయటం, మనం గురువుగారికి 10,000 20,000 50,000 కారో భూమో ఇస్తే మనం గురువుగారికి ఎక్కువ ఇచ్చాం అనుకుంటున్నాం. మనం ఇవ్వడం కాదు, ఆచార్యులు మనకి దానం చేసేవారు. ఏం చేశారు? వస్త్రదానం. వారి పాదముద్రికలు ఉన్న తిరువడిగళ్ళు అది ఇవ్వడం వల్ల వారు చేసిన దానమే పెద్దది. మనం ఎంత ఇచ్చినా వారు ఇచ్చిన దాంట్లో దాంతో సమానం కానీ దగ్గరలో కానీ అయ్యేది కాదు.
తన్నీరే షోరే. ఇంకోటి శ్రీపాద తీర్థం. మిగతా మిగతా నీళ్లు వగైరా వగైరా దాహం తీరడానికే, కానీ ఈ శ్రీపాద తీర్థం ఈ సాంసారికమైనటువంటి తాపాన్ని దాహాన్ని తొలగించేటువంటిది కాబట్టి పెరుమాళ తీర్థం కన్నా శ్రీపాద తీర్థం. తీర్థాత్ అచ్యుత పాదుతాత్ గురుతరం తదీయాంగ్రిజం, భగవద్ రామానుజుల వారి చరమోపదేశంలో ఉండేటువంటి ప్రధానమైన సూక్తం. ఈ పెరుమాళ తీర్థం కన్నా ఆచార్యులకు శ్రీపాద తీర్థం మిన్న, ఇది ప్రధానం. అలాగే తలిహ ప్రసాదం ఇప్పుడు వేరే విధంగా ఇచ్చినా పూర్వం ఇంకో రకంగా ఇచ్చినా శేషప్రసాదం ఇవ్వడం అనేది అప్పుడు ఇప్పుడు ఉంది. అప్పుడేమో ఈ మడిగా సాపాటు చేసిన తర్వాత కొద్దిగా ప్రసాదం తలిహలో ఉంచి ఆ పెరుగు ఇవ్వడం ఇచ్చేవారు. ఇప్పటి పరిస్థితులను బట్టి ఆలయాల్లో పెద్దలకు ప్రసాదం ఇస్తే దాంట్లో నుంచి వారు కొంచెం తీసుకున్నాక అది ఇవ్వటం మనకు అనేక చోట్ల రఘునాథాచార్య స్వామి వారు అనుగ్రహించేవారు. వారికి ప్రసాదం ఇవ్వగానే నాబోటి వాడు వారు కొంచెం తీసుకోగానే ఎప్పుడు పిలుస్తారు పిలుస్తారు అనేదే సిద్ధంగా ఉండి తీసుకొని అందరికీ వారందరికీ ఇవ్వకు అన్నా కానీ అందరికీ ఇచ్చాను. నేను ఒక్కడికి బాగుపడడం ఎట్లా, మిగతా అందరం ఉన్నాం కదా, అందరు కలిసి బాగుపడాల్సిన విధి అని. అలాగే చిన్నజీయర్ స్వామి వారు కూడా వారికి ఇచ్చిన ప్రసాదాన్ని కొంచెం వారు తీసుకోగానే శిష్యులందరూ సిద్ధంగా ఉండడం, మనందరం తీసుకోవడం కూడా ఉంది. ఈ ఆచార్య శేషం అనేది ఈ సాంసారికమైనటువంటి పరంపర నుంచి బయటపడటానికి కాబట్టి అట్లాంటి ఒక విశేషాన్ని మనం అనుగ్రహించేవారు. చాలా చమత్కారంగా మాట్లాడేవాడు. ఏమి ఇచ్చేవాళ్ళు ఏమి ఇస్తారు అనేటువంటి భావన కాక వాళ్ళ వాళ్ళ క్షేమానికి కావాల్సిన ఉపదేశాన్ని చేయడమే కాక కుటుంబ పరిస్థితులు బాగలేని శిష్యులకు వాళ్ళ కుటుంబ పరిస్థితులు కూడా బాగుపరచడానికి వీరే స్వయంగా వారి ఆభరణాలు లాంటివి ఇచ్చి ఇదేదో ఎక్కడో కుదవబెట్టుకొని డబ్బులు తీసుకొని మీరు ఆరోగ్యము కుటుంబ పరిస్థితులు బాగైనాక మళ్ళీ మా ఆభరణాలు మాకు ఇవ్వండి అని అలా ఆభరణాలను కూడా ఇచ్చి వాళ్ళ వాళ్ళను కుటుంబాలను ఆదుకున్న తీరు చాలా విషయాల్లో మా అమ్మగారు చెప్పినటువంటి షడ్గోపదేశకుల వారి, మా తాతగారి వృత్తాంతము, రఘునాథాచార్య స్వామి వారి వృత్తాంతంలోని విషయాలు చాలా ఒక దగ్గరగా అనిపించేవి. అలాంటి వైభవం కలవారు. అంతేకాక వారికి ఇష్టమైన పదార్థాలను ఈ తిరునక్షత్రం రోజు మా ఇంట్లో అవే ఏంటి అంటే ఉత్తపప్పు అంటారే, ముద్దపప్పు, అదొకటి వారికి బాగా ఇష్టము. పచ్చిపూడి బాగా ఇష్టము. తర్వాత ఈ ఇప్పుడు మనం ఆలుబాదని పిలుస్తున్నామే దాన్ని మా ఇళ్లలో తాళసాదం అని ఏదో పిలిచేవారు. అలాంటి అవి ఇష్టం అంటే ఇవాళ కూడా ఆరగింపుకు మా ఇంట్లో అవే చేయడం జరిగింది. అలా చాలా వేగంగా సాపాటు చేసేవారు. చాలా వేగంగా అంటే వడ్డించేవాళ్ళు వారికి వడ్డించలేకపోయేవారు. నాకు కూడా నేను 2-3 నిమిషాల్లో భోజనం చేయడం అనేది అలవాటు అయిపోయింది. అలాంటి కొన్ని ఏదో వారసత్వంగా వచ్చిన లక్షణాలు. ఇలాంటి వైభవం కలిగి లోకానికి ఎంతో మేలు చేసి ఉపకారం చేసిన వారిని స్మరించడమే ఈ జీవితంలో. తల్లిని కానీ మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అంటే వాళ్ళు చేసే ఉపకారమే ఎక్కువ, మనం చేసేది ఏం లేదు. అతిథి రావడం మనం ఇచ్చింది తినిపోయడానికి వచ్చినాడు అనుకుంటారు ఇవాళ కొందరు. కానీ మనం ఇచ్చిన కొంచెం తీసుకొని మితం భుంక్త్వా అమితం, కొంచెం తినేది కొంచెం, కానీ అమితమైన పుణ్యాన్ని ఇవ్వడానికి, పుణ్యాన్ని మనకు అనుగ్రహించడానికి మన అదృష్టం కొద్దీ వచ్చినటువంటి మహానుభావుడు అతిథి అభ్యాగత స్వయం విష్ణు, అందుకొరకే అతిథి దేవోభవ. అలాగే తల్లిదండ్రులు జన్మదాతలు, వారు జన్మ ఇస్తేనే మళ్ళీ జన్మలేని ఒక మంత్రాన్ని ఆచార్యుడు ఉపదేశించడానికి వీలయ్యేది తల్లిదండ్రుల ఉపకారం వల్ల. వీళ్ళు జన్మదాతలు, వీళ్ళు ముఖ్యమే, మళ్ళీ జన్మ లేకుండా చేసేటువంటి జ్ఞాన జన్మదాతలైన ఆచార్యులు ముఖ్యమే. అటువంటి పరంపరలో ఉన్నటువంటి మహానుభావుల యొక్క జన్మక్షేత్రం రోజు మాకిద్దరికి కూడా ఇంకొక దేహ సంబంధం ఉంది. వీరి నానమ్మ గారు మా నానమ్మ గారు సొంత అక్కచెల్లెళ్ళు. అలా అక్కచెల్లెళ్ళ పిల్లలు మా నాన్నగారు వీరి నాన్నగారు, ఈ ఇద్దరిని కలిపి ఇందాక చెప్పామరే కురికాలలో ఉండేవారు వెలమ దొరసాని. ఆమె ఏమని పిలిచేవారంటే మా నాన్నగారిని పెదనాన్నగారిని ఎంబారు ఎంబెరుమానార్లు అని పిలిచేవారు. ఆ ఎంబారు ఎంబెరుమానార్లు కూడా అక్కచెల్లెళ్ళ పిల్లలే. ఇక్కడ వీరిద్దరూ అక్కచెల్లెళ్ళ పిల్లలే కాబట్టి ఎంబారు ఎంబెరుమానార్ అని ఈ విషయాన్ని చిన్నజీయర్ స్వామి వారి ఆశ్రమంలో ఎంబారు వైభవం, ఎంబారు సహస్రాబ్ది ఉపన్యాసంగా నన్ను పిలిచినప్పుడు 40 నిమిషాలు నేను చిన్నజీయర్ స్వామి వారి సమక్షంలో మాట్లాడినప్పుడు కూడా మా పెదనాన్నగారు నాకు రామాయణం ఉపదేశం చేస్తే నేను ఆ రామాయణ పారాయణం కొంచెం రఘునాథాచార్య స్వామి వారి అనుగ్రహం వల్ల ఎక్కువసార్లు పారాయణం ఆవృత్తి చేసిన ఒక అనుగ్రహంగా ఎంబారు సహస్రాబ్దిలో ద్వయార్థ ప్రతిపాదకం శ్రీరామాయణం అనే అంశం గురించి మాట్లాడడానికి కారణమైనటువంటి సందర్భంలో ఎంబారు ఎంబెరుమానార్ మా పెదనాన్నగారు నాన్నగారిని స్మరణ చేసుకున్నాం. అటువంటి ఈరోజు వీరి శ్రీరంగ షడ్గోపదీక్షితుల వారి చేతి రాత చాలా అందంగా ఉండేది. చాలా అంటే చాలా అందంగా రాసేవారు. మా నాన్నగారు వారితోటి అడిగే దేవరవారి చేతి రాత ముత్యాలన్నీ ఇట్లా దండ అల్లినట్టుగా ఉంది అనేవారు. వీరు నా చేతి రాత బాగుంది, నీ నుదిటి రాత బాగుంది అనేవారు. మా నాన్నగారికి నుదిటి రాత బాగుండడం అంటే ఓ మంచి గురువు దొరికారు, కుటుంబం కూడా బాగుంది అంటే ఒక ఆచార్య అనుగ్రహ లాభం అనేటువంటి ఒక నుదిటి రాత, కుటుంబం అంత వ్యవస్థ బాగా ఉండడం. ఎందుకంటే వారికి కుటుంబ వ్యవస్థ సరిగ్గా లేకపోవడం, శిష్యులే వారికి పుత్రస్థానం కావడం అనేది వారి స్మరణలో ఉంటూ ఉండేది. కాబట్టి ఆ చేతిరాత విషయం ఒకటి. ఇంకొక అంశం ఏంటంటే ఇప్పుడు ఆ వెలమవారిని మేము నానమ్మ గారని పిలిచేవారు. వారు బయట భోజనం, ఈ స్వాములు లోపల భోజనం. ఈ లోపల భోజనం వాళ్ళు బయట భోజనం వాళ్ళు బంధుత్వం ఎట్లా అవుతారు అంటే, ఈ తెలంగాణలో పల్లెటూర్లలో ఆ ఊర్లో ఉండే స్వామివారు, ఆ ఊర్లో ఉండే రెడ్డి దొరలు, వీళ్ళ అభిమానం వాళ్లకు, వాళ్ళ ప్రేమ వీళ్ళకున్నా అంతటితో కాకుండా ఈ రెడ్డి దొరలు స్వాములను బావగారు, లేదా చిన్నపిల్లలైతే మామయ్య గారు ఇలా పిలవడం ఉండేది. వీరు కూడా వేములవాడ దగ్గర మామిడి పిల్లలు ఉండేవారు. వేములవాడలో, మంథనిలో, ధర్మపురిలో బ్రాహ్మణులు ఎక్కువ. వైష్ణవులు బ్రాహ్మణులు బావగారు బావగారు అని పిలుచుకోవడం ఉండదు. వీరు కూడా అక్కడ ఉండే వేములవాడలో ఉండే బ్రాహ్మణులైన వేద పండితుల్ని బావగారు అని పిలుచుకోవడం ఉంది. మేము అట్లాగే వీరిని రమక్కని, ఇంకొకరిని ఇంకో అక్కని, ఈ వారిని నానమ్మ గారని ఇలా పిలిచేది ఏంటంటే, తూమణివాడ భాషల్లో ఎలా అయితే అత్త కూతుర, అత్తగారు, మామ మగడే ఉందే, ఆత్మబంధుత్వం పైన దేహబంధుత్వం, దేహబంధుత్వం పైన ఆత్మబంధుత్వం రెండూ ఉంటే కొంచెం పటిష్టంగా ఉంటుంది. దేహబంధుత్వం తాత్కాలికమే, ఇక్కడ మాత్రమే చెల్లుబాటు అయ్యేది దేహబంధుత్వం. ఇక్కడ అక్కడ రెండు చోట్ల ఉండేది ఆత్మబంధుత్వం. కాబట్టి ఆచార్య సంబంధము చాలా గొప్పది, పటిష్టమైనది. అత్ర పరత్ర చాపి యదీయ చరణౌ శరణం మమ అని మనకు ఆచార్య సంబంధం యొక్క విలువను గొప్పగా చెప్పినారు స్తోత్రరత్నంలో యామునాచార్యుల వారు. అలాంటి ఈరోజు మనం పూర్వోత్తర దినచర్య.